డిజాస్టర్ రెస్పాన్స్మెంట్ ఫోర్స్లో శిక్షణ పొందిన అసెజ్ యూనివర్సిటీ వాలంటీర్ స్టూడెంట్స్ గ్రూప్ దేవుని సంఘము విశ్వవిద్యాలయ స్వచ్ఛంద సమూహం అసెజ్ భూమి కోలుకునే దినము మరియు ప్రపంచ వ్యాప్త కార్యకలాపములు నిర్వహించుటకు నిర్దేశింపబడెను. అందులో భాగంగా ఈరోజు హైదరాబాద్ ఫతుల్లగూడలోని డిఆర్ఎఫ్ ట్రైనింగ్ సెంటర్లో అసెజ్ అసెజ్ వాలంటీర్ సభ్యులు యాభై మందికి పైగా ఒకరోజు శిక్షణ తీసుకోవడం జరిగింది. శిక్షణలో భాగంగా సభ్యులు నేర్చుకున్న అంశాలు: సహజ సిద్ధంగా సంభవించే విపత్తులు అనగా భూకంపాలు, వరదలు, సునామీలు, కొండచరియలు విరిగిపడిన సమయంలో, అలాగే మనుషులు చేసిన విపత్తుల కారణంగా జరిగే అనగా యుద్ధాలు, ప్రమాదాల వల్ల మనల్ని మనం కాపాడుకుంటూ ప్రజలను ఎలా కాపాడాలో తెలుసుకోవడం జరిగింది. ప్రపంచంలో మరియు దేశంలో జరిగిన అగ్ని ప్రమాదాలు, వాటికి గల కారణాలు తెలుసుకున్నారు. అదేవిధంగా అగ్ని ప్రమాదాలు జరిగినప్పుడు వాటర్తో తడిపిన క్లాత్తో ముఖాన్ని కవర్ చేసుకోవడం, లిఫ్ట్ని వాడకుండా ఉండటం, క్రాలింగ్ చేసి ఆ ప్రదేశం నుండి తప్పించుకోవడం వంటి అంశాలన్నీ మరియు అగ్నిని ఆర్పే రకాలను నేర్చుకున్నారు. అలాగే డిఆర్ఎఫ్ సభ్యులతో కలిసి వారు ఉపయోగించే పనిముట్లను విపత్తులు జరిగినప్పుడు ఏ విధంగా ఉపయోగించాలి మరియు life jackets, life buoy, rescue floater, rescue tube, telescopic rescue pole, O B M motor గురించి సభ్యులు ప్రాక్టికల్గా చేయటం జరిగింది. ఈ శిక్షణ కార్యక్రమంలో సౌత్ కొరియా నుండి వచ్చిన అసెజ్ యొక్క యూనివర్సిటీ స్టూడెంట్స్ పాల్గొన్నారు. అందులో భాగంగా అన్ యొక్క ప్రోపోజల్ లెటర్ మీద డిఆర్ఎఫ్ ఇన్ఛార్జి సంతకం చేయడం జరిగింది. ప్రపంచవ్యాప్తంగా అసెజ్ యొక్క కార్యక్రమాలు. ఎజ్ అనునది సౌత్ కొరియాలోని మరియు ప్రపంచవ్యాప్తముగా వాతావరణ మార్పునకు స్పందించుట, నేర నివారణ, సమాజ సేవ మరియు విపత్తు సహాయక చర్యలను చురుకుగా చేపట్టుచున్నది. అంతర్జాతీయ సమాజము కూడా సమ్మిళిత మరియు స్థిరమైన సమాజమును గ్రహించుటకు విశ్వవిద్యాలయ విద్యార్థులు యొక్క ప్రయత్నములను ప్రోత్సహించుటలో కూడా మద్దతిస్తున్నది. భవిష్యత్తు ప్రవక్తలైన యవ్వనస్తులు ప్రపంచ పర్యావరణమును పునరుద్ధరించుటకు సరిహద్దులలో సహకరిస్తూ మంచి ప్రభావమును సాధన చేయుచున్నారనే సానుకూల విశ్లేషణ ఉన్నది. అంతర్జాతీయ పర్యావరణ బహుమతులుగా Secretary General United Nations Convention to Combat Desertification U N C C D బహుమతి, బంగారు పతక యుఎస్ అధ్యక్షుని స్వచ్ఛంద సేవ బహుమతి, గ్రీన్ యాపిల్ బహుమతి మరియు గ్రీన్ వరల్డ్ బహుమతి, పెరు యొక్క జాతీయ అసెంబ్లీ యొక్క అధ్యక్షుని అర్హత యొక్క బహుమతి, ఫిలిప్పైన్స్లోని లాస్ పిన్నస్ యొక్క మేయర్ అర్హత యొక్క బహుమతి మరియు ముంబై, హైదరాబాద్, పూణే యొక్క మేయర్లు మరియు అంబికాపూర్లోని భారతదేశము యొక్క ప్రశంస బహుమతి వంటి బహుమతులను అందిస్తూ మద్దతించెను. అసెస్ యొక్క పునాది అయిన దేవుని సంఘము ప్రపంచవ్యాప్తముగా నూట డెబ్బై ఐదు దేశములలో ఉన్న అంతర్జాతీయ సంఘము మరియు ఈ సంవత్సరము దాని అరవయో వార్షికోత్సవమును నమోదు చేసెను.
పరిశుద్ధ గ్రంథము అనుగుణముగా తండ్రి దేవుడు మరియు తల్లి దేవుడు ను విశ్వసించే మూడు పాయింట్ ఏడు మిలియన్లు విశ్వాసులు ఉన్నారు. ఇది రెండు వేలు సంవత్సరముల క్రితము యేసుక్రీస్తు యొక్క మాదిరిని వెంబడించి తొలినాటి సంఘము యొక్క అసలైన విధముగా క్రొత్త నిబంధన పస్కా ను ఆచరించు ఏకైక సంఘము. నిన్నువలె మీ పొరుగువారిని ప్రేమించుడి అనే బోధ ప్రకారముగా రక్తదానము, పర్యావరణ శుభ్రత, ఇరుగు పొరుగు వారికి సహాయపడుట మరియు అత్యవసర సహాయక చర్యలు వంటి సామాజిక సహకార కార్యక్రమముల కొరకు ప్రపంచవ్యాప్తముగా ఉన్న ప్రభుత్వములు, సంస్థలు నుండి నాలుగు వేల ఏడు వందలులకు పైగా బహుమతులను పొందెను. చివరి నెలలో దేవుని సంఘము పెరువియన్ అంతర్జాతీయ అసెంబ్లీ నుండి అత్యున్నతమైన బహుమతి అయిన ఆర్డర్ ఆఫ్ మెరిట్ సమూహ బహుమతి పొందెను. ఇది ఆ సమూహమునకు అత్యంత గౌరవప్రదమైనది మరియు దేవుని సంఘము మాత్రమే ఈ బహుమతిని పొందిన మొదటి మతపరమైన సంస్థ. ఈ శిక్షణా కార్యక్రమంలో సౌత్ కొరియా నుండి వచ్చిన అసెజ్ యొక్క యూనివర్సిటీ స్టూడెంట్స్ పాల్గొన్నారు. అందులో భాగంగా అన్ యొక్క ప్రోపోజల్ లెటర్ మీద డిఆర్ఎఫ్ ఇన్ఛార్జి సంతకం చేయడం జరిగింది. అదేవిధంగా ఈ కార్యక్రమంలో B Sudarshan Reddy, Assistant Dist Fire Officer, P Dattu, Fire Officer, Swamy, Rescue incharge పాల్గొని సభ్యులకు శిక్షణ ఇవ్వడం, అలాగే జే అయిన పీయూష్ గారు పాల్గొనడం జరిగింది.